Hello friends, నమస్తే. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ దేవాలయం పెద్దపల్లి జిల్లాలో ఉంది. ప్రసిద్ధిగాంచిన దేవాలయం సుందిల్ల క్షేత్రాన్ని మనం ఈరోజు సందర్శించబోతున్నాం. మేము హైదరాబాద్ నుంచి ఆ యొక్క దేవాలయానికి బయలుదేరడం జరిగింది. ఈ క్షేత్రాన్ని 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించారని చరిత్ర చెప్తుంది. ఈ క్షేత్రంలో నరసింహస్వామి యోగానంద నరసింహస్వామిగా పూజించబడుతున్నారు. ఈ క్షేత్రాన్ని దర్శించడం అంత సులువైన పని కాదు. పూజ గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనం ఆ క్షేత్రానికి వెళ్ళలేము. స్వామి దగ్గర దర్శనం చేసుకోవడంతో మనకి ఎండ ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు ఏమైనా ఉన్నా తొలుగుతాయని అక్కడ భక్తుల విశ్వాసం. ఆ యొక్క ప్రాంగణానికి ఇప్పుడు మనం చేరుకోవడం జరిగింది. ఈ దేవాలయం మనకు దక్షిణాదిముఖంగా ఉంటుంది. ఇలాంటి దక్షిణాదిముఖంగా దేవాలయాలు చాలా అరుదుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ స్వామివారిని దర్శించుకొని అక్కడ నిద్ర చేస్తే మనకి ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే తొలగుతాయని భక్తులు అధికంగా విశ్వసిస్తూ ఉంటారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జలస్ం సర్వతోముఖం నరసింహం భీషణ భద్యం మృత్యో మృత్యుం నమామ్యహం. ఆ యొక్క స్వామి యొక్క దేవాలయ ప్రాంగణానికి మనం ఇప్పుడు చేరుకోవడం జరిగింది. ఆ స్వామి యొక్క దర్శన భాగ్యం మీకు కలిగిస్తున్నాం. ఆ స్వామి మీకు ఎల్లవేళలా కాపాడుతూ రక్షిస్తూ ఉండాలని కోరుకుంటూ లక్ష్మీ నరసింహస్వామియే నమో నమః. ఓం.